కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఒక జంటకు పిల్లలు పుట్టినప్పుడు ఆ లోపానికి చాలా చోట్ల స్త్రీనే బాధ్యురాల్ని చేస్తారు. తనలోనే ఏదో లోపముందని, అందుకే పిల్లలు పుట్టడం లేదని ఆమెను మాత్రమే డాక్టర్ల చుట్టూ తిప్పుతూ పరీక్షలు చేయిస్తారు. నిజానికి పిల్లలు పుట్టకపోవడానికి స్త్రీది ఎంత బాధ్యతో పురుషునికి కూడా అంతే బాధ్యత ఉందని గుర్తించాలి. ఈ విషయం గురించిన మరిన్ని వివరాల్ని ఇప్పుడు విందాం.
పిల్లలు పుట్టకపోవటానికి స్త్రీ మాత్రమే ఎంతవరకు బాధ్యురాలు కాదు. పిల్లలు పుట్టాలంటే స్త్రీ మరియు పురుషుడు ఇద్దరు నార్మల్గానే ఉంటేనే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. మరి 40% కారణం మగవారిలో ఉంటుంది, అలాగే 40% కారణం స్త్రీలు కావచ్చు. మరి పూర్తిగా మనం దీని గురించి స్త్రీనే బ్లేమ్ చేయటం మంచిది కాదు కదా.
వయసు పైబడుతున్న కొద్దీ చర్మంపై వృద్ధాప్య ఛాయలు కనబడడం మామూలే. అయితే చర్మం సాగిపోవడం, ముఖంపై ముడతలు రావడం వంటి మార్పులు ఇప్పుడిప్పుడే రాకూడదని, సాధ్యమైనంత వరకు చర్మం చక్కటి కాంతితో నిగారింపుగా ఉండాలని కోరుకుంటారు. ముఖ్యంగా ముఖంపై ముడతలు కనిపిస్తున్నప్పుడు అప్పుడే ముసలి వాళ్ళమైపోయామా అన్న దిగులు వెంటాడుతుంది. అయితే నేడు ఆధునిక వైద్యంలో అందుబాటులో ఉన్న చక్కని చికిత్సా పద్ధతుల సాయంతో ముఖంపై మడతల్ని చక్కగా తొలగించుకోవచ్చు. ముఖంపై ముడతల్ని మాయం చేసే చికిత్సల గురించిన పూర్తి వివరాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
ముఖంపై ముడతలు ఎప్పుడు మొదలవుతాయి?
యూజువల్గా 30 years ఆ ప్రాంతంలో అరౌండ్ ఆ టైం నుంచి మొదలవుతాయండి ముడతలు రావటం అనేది అనమాట. ఈ కొంతమందిలో ముడతలు ఇంకా తొందరగా కూడా రావచ్చు. ఎవరిలో బాగా తొందరగా వస్తాయంటే బాగా ఫేషియల్ యానిమేషన్ చేసే వాళ్ళకి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి మూవీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి, లేదనుకుంటే కొంతమంది ఏంటంటే ఎక్స్ప్రెషన్ చేసేటప్పుడు బాగా నవ్వటం, లేకపోతే ఎక్కువగా చిట్లించటం ఇలాంటివి కొన్ని చేస్తూ ఉంటారండి. ఇటువంటి వాళ్ళలోనూ ఇంకా కొంత హ్యాబిచువల్గా కొంతమంది లేకపోతే కొన్ని మజిల్ వీక్నెస్ వల్ల గాను ఇలాంటి వాటిలో ఏమవుతుందంటే రింకిల్స్ అనేది ఇంకా తొందరగా కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట.
ముఖంపై ఎక్కడెక్కడ ముడతలు వచ్చే అవకాశం ఉంది?
ఈ ఐస్ పక్కన క్రోస్ ఫీట్ అంటామండి. క్రోస్ ఫీట్ అంటే సుమారుగా మనకి కాకి పాదం లాగా అనమాట అండి. ఇటువంటి ఇలాగ రేడియేటింగ్ ఫోల్డ్స్ అనేది ఇక్కడ వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే మౌత్ దగ్గర ఇంకో కొంతమందికి వస్తూ ఉంటాయి. ఇది కూడా దాటినాక నెక్స్ట్ ఇంకో 5 to 10 years తర్వాత అండి ఈ నేసోలేబియల్ ఫోల్డ్ అంటాం అనమాట. ఈ ఫోల్డ్ డీప్ అయ్యి ఇక్కడ జారినట్టు కనపడతా ఉంటాయి.
ముఖంపై ముడతలు అసలు ఎందుకు వస్తాయి?
బేసిక్గా ఈ ఫోల్డ్స్ ఎందుకు వస్తాయని ఆలోచిస్తే రిపీటెడ్ మూమెంట్స్ ఆఫ్ the అంటే స్కిన్ దాని కింద మజిల్స్ ఉంటాయి అన్నమాట. పెక్యులారిటీ ఆఫ్ the face ఏంటంటే compare to other parts of the body నార్మల్గా అదర్ పార్ట్స్ ఆఫ్ the బాడీలో స్కిన్ దాని కింద సబ్కుటేనియస్ అంటే ఫ్యాట్ ఉంటుందండి, దాని కింద ఫేషియా అని దాని కింద మజిల్ ఉంటుందన్నమాట. వేరాజ్ మన ఫేస్లో ఏంటంటే స్కిన్ కింద very thin layer of fat అనమాట, very thin layer of fat and immediately muscles ఉంటాయి అన్నమాట. ఎందుకు అలాగా నేచర్స్ క్రియేషన్ అంటే అది ఉంటేనే మనం ఫేషియల్ ఎక్స్ప్రెషన్ చేయగలం అనమాట. అది లేనప్పుడు అంత మజిల్ అంత క్లోజ్గా లేకపోతే స్కిన్కి, అంటే మజిల్తో పాటు స్కిన్ కూడా కంట్రాక్ట్ అయ్యి మనకి ఫేస్ మీద ఎక్స్ప్రెషన్ వస్తుంది అనమాట. Whereas other parts of the body, for example చేతి మీద మజిల్ కంట్రాక్ట్ అయినా స్కిన్ కంట్రాక్ట్ అవ్వదు, ఎందుకంటే మజిల్కిను స్కిన్కి ఉండే డిస్టెన్స్ చాలా ఎక్కువ అనమాట. దాని మీద ఇన్ బిట్వీన్ కనెక్షన్స్ కూడా ఉండవు అనమాట. వేరాజ్ ఫేస్లో కనెక్షన్స్ ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే ముడతలు పడతాయి అనమాట. రిపీటెడ్గా మజిల్ యాక్షన్ చేస్తున్నప్పుడు, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ దేంట్లో ఏంటంటే ఎక్స్ప్రెషన్స్ చేసినప్పుడు వస్తాయి అన్నమాట. ఎప్పుడు వస్తాయంటే సుమారుగా ఫర్ ఎవ్రీ 3000 కంట్రాక్షన్స్ చేస్తే కనుక, లిటరేచర్ చూస్తే 3000 టైమ్స్ మనం మజిల్ని కాన్స్టెంట్గా కంట్రాక్ట్ చేయించగలిగితే ఒక పర్మనెంట్ ఫోల్డ్ ఫామ్ అయ్యే అవకాశాలు ఎక్కువ అన్నమాట.
ముఖంపై ముడతల్ని తొలగించుకోవచ్చా?
నవ్వినప్పుడు కానీ ఏదైనా ఎక్స్ప్రెషన్ చేసినప్పుడు కానీ రింకిల్స్ కొంచెం బాగా ఎక్కువ ముడతలు పడి కొంచెం అసహ్యంగా కనపడతా ఉంటాడు. సో ఇటువంటి వారికి రింకిల్స్ని రాకుండా ఆపటం, లేదనుకుంటే రింకిల్స్ లేట్గా డెవలప్ చేయటం కోసం ఏంటంటే బొటాక్స్ అనేది లిటరల్లీ వండర్ డ్రగ్ అని చెప్పవచ్చు అండి. దీని బ్యూటీ ఏంటంటే ఈ మజిల్ని పెరలైజ్ చేస్తుంది. మనం స్కిన్ కింద ఇస్తాం అనమాట, ఈ మజిల్లోకి ఇస్తాం అనమాట. ఆ మజిల్ ఇచ్చినప్పుడు దాని కంట్రాక్షన్ లేకపోతే దాన్ని టెంపరీగా పెరలైజ్ చేస్తుంది, అంటే దాన్ని ఎక్కువగా యాక్ట్ చేయనివ్వదు అనమాట. చేయకపోయేటప్పటికి ఏమవుతుందంటే అక్కడ ఎక్స్ప్రెషన్ టూ మచ్గా రాదు, ఆటోమేటిక్గా స్కిన్ కంట్రాక్ట్ అవుతుంది అనమాట. సో రింకిల్ తక్కువ ఫామ్ అవుతుంది అనమాట. ఇలా ఈ బాట్యులినం టాక్సిన్, that is ఆ బొటాక్స్ని రిపీటెడ్గా ఓవర్ కోర్స్ ఆఫ్ టైం అంటే తీసుకుంటే ఈ రింకిల్స్ని మనం చాలా మట్టుకు డిలే చేయవచ్చు, ఆర్ వచ్చినా కానీ అంత సివియర్గా రావండి. That is the beauty of the Botox treatment అనమాట. The only minus point ఏంటంటే దీంట్లో, ఆర్ రాదర్ ప్లస్ పాయింట్ అని కూడా చెప్పవచ్చు. సపోజ్ ఇచ్చిన బాట్యులినం టాక్సిన్ ఇచ్చిన 6 months వరకు ఇది పనిచేస్తుందండి. తర్వాత ఏంటంటే దీని యాక్షన్ కొంచెం తగ్గిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి ఇంకా తొందరగా కూడా తగ్గవచ్చు. ఇది కాకుండా వన్స్ ఆల్రెడీ డెవలప్ అయిపోతే రింకిల్స్, దాని ట్రీట్మెంట్ ఏంటంటే ఎస్పెషల్లీ బాగా సన్నంగా ఉండే వాళ్ళకు లేకపోతే ర్యాపిడ్ weight loss అయిన వాళ్ళకి ఏమవుతుందంటే స్కిన్ యొక్క టెక్స్చర్ తగ్గిపోతూ ఉంటుంది, అంటే స్కిన్ యొక్క మందం తగ్గిపోతూ ఉంటుంది వయసు పెరిగే కొద్దీ. దాంట్లో వాటర్ కంటెంట్ తగ్గిపోతుంది అనమాట. Or especially I can say hyaluronic acid అనే ఒక పదార్థం ఉంటుంది కనెక్టివ్ టిష్యూ. ఈ హైల్రోనిక్ యాసిడ్ కంటెంట్ తగ్గిపోవటం వల్ల స్కిన్ కుంచుకుపోయినట్టు తొందరగా ముసలితనం వచ్చినట్టు కనపడతా ఉంటాయి అనమాట. అంటే ఈ హైల్రోనిక్ యాసిడ్ తగ్గిపోవటం వల్ల వస్తుంది కాబట్టి మళ్ళీ హైల్రోనిక్ యాసిడ్ అనే పదార్థాన్ని మళ్ళీ ఇవ్వటం వల్ల ఏమవుతుంది, స్కిన్ మొత్తానికి కొలాజిన్ టిష్యూ పెరుగుతుంది అనమాట. ఇంకా కొంతమందికి ఏంటంటే ఇంకొంచెం స్టేజ్, నెక్స్ట్ స్టేజ్ ఫిల్లర్స్ అని వాడతాం అనమాట. ఫిల్లర్స్ అంటే ఇది కూడా ఒక టైప్ ఆఫ్ మెటీరియల్ అనమాట, లైక్ హైల్రోనిక్ యాసిడ్, లేకపోతే నవడేస్ ఇంకా బెటర్ మెటీరియల్స్ కూడా వస్తున్నాయి. ఈ హైల్రోనిక్ యాసిడ్లోనే రకరకాల మాలిక్యులర్ వెయిట్ తోటి వస్తున్నాయి అనమాట.
ఈ ఇవ్వటం వల్ల ఏంటంటే స్పెసిఫిక్గా ఎక్కడ రింకిల్ వస్తే ఆ రింకిల్ కింద ఒక పదార్థం ఇస్తాం అనమాట, హైలురోనిక్ యాసిడ్. దానివల్ల ఏమవుతుంది, అది ఉబ్బెత్తుగా అవుతుంది. ఆ రింకిల్ని ఎలివేట్ చేయడం వల్ల ఏమవుతుంది, స్కిన్ ప్లెయిన్గా కనపడుతుంది అనమాట. దీనివల్ల వాల్యూమ్ ఇవ్వటం వల్ల, పెరగటం వల్ల స్కిన్ ప్లెయిన్గా కనపడి ఉబ్బెత్తినట్టు కనపడి మిగతా సర్ఫేస్ తోటి బాగుండి గ్లో వచ్చినట్టు కనపడుతుంది అనమాట. సో ఈ విధంగా చిన్న చిన్న రింకిల్స్ని, అది మోడరేట్ రింకిల్స్ని ఫిల్లర్స్ ద్వారా చేయవచ్చు.
ఫేస్ లిఫ్ట్ పద్ధతి ఎలా ఉంటుంది?
ఫేస్ లిఫ్ట్ బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే స్కిన్ కనపడిన ప్లేస్లోంచి, అంటే మనకి చెవు పక్కన కానీ లేకపోతే చెవు వెనకాల నుంచి కానీ వెళ్ళి స్కిన్ కింద నుంచి వెళ్ళి స్కిన్ కింద ఉండే టిష్యూల్ని, అంటే మజిల్స్ను దాని కింద ఉండే టిష్యూని లాగి పైకి స్టిచ్ చేస్తాం అనమాట అండి. దేనికి స్టిచ్ చేస్తామంటే బోన్ కానీ లేకపోతే స్ట్రాంగ్ ఫేషియా అంటాం, అలాంటి కనెక్టివిటీ చేయటం వల్ల ఏమవుతుందంటే లాగబడతాయి అన్నమాట. పైకి వచ్చినట్టు ఉండి మనకి యూత్ఫుల్ అపియరెన్స్ కనపడుతుంది. అదే ఒట్టి స్కిన్ని లాగితే ఏమవుతుందంటే టెంపరీగా కనపడుతుంది, కానీ ఏమవుతుందంటే మీకు ఇమీడియట్లీ స్కిన్ స్ట్రెచ్ అయిపోయి మీకు స్కార్ కూడా పెద్దదవుతుంది, దాని రిజల్ట్ కూడా కనపడుతుంది. సో స్కిన్ కింద టిష్యూని లాగాలన్నమాట. So this is the basic principle in face lifting అండి. ఫేస్ లిఫ్ట్ తోటి ప్లస్ పాయింట్స్ ఏంటంటే it's a very ultimate weapon అని చెప్పొచ్చు. అంటే దీనివల్ల మనిషి ఏజ్ని కనీసం ఒక 10 years వరకు వెనక్కి తీసుకెళ్ళిపోవచ్చు అండి. అప్పటి నుంచి మళ్ళీ ఏజింగ్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. వేరేస్ the minus point ఏంటంటే దీంట్లో ఏంటంటే కొంచెం ఎక్స్టెన్సివ్, లిటిల్ ఎక్స్టెన్సివ్ ఆపరేషన్ అనమాట. ఇందాక చెప్పిన వాటికంటే కూడా చిన్న కొంచెం ప్రొసీజర్ పెద్దది. దీన్ని రెండు రకాల మత్తులు చేయొచ్చు అండి. లోకల్ మత్తు అంటాం, చిన్న మత్తు అంటే అక్కడికక్కడికి ఇస్తాం అనమాట అండి ఇంజక్షన్ల ద్వారా. కోఆపరేటివ్ పేషెంట్స్లో this is the best అండి. వెరాజ్ కొంచెం అన్కోఆపరేటివ్ పేషెంట్ కానీ బాగా ఎక్స్టెన్సివ్, బాగా ఎక్కువగా చేయాల్సి వస్తే అప్పుడు జనరల్ అనస్థీషియా ఇస్తాం అనమాట అండి, పెద్ద మత్తు. బేసిక్గా ఫేస్ లిఫ్ట్లో మూడు రకాల కింద చేస్తాం అనమాట. Upper face lift, mid face lift, lower face lift and neck అనమాట. లోయర్ను ఫేస్ను నెక్ కలిపి యూజువల్గా ఒకేసారి చేస్తాం అనమాట. కొంతమందికి ఏంటంటే లోయర్ ఫేస్తో పాటు నెక్ కూడా ముడతలు పడతా ఉంటాయి, లేకపోతే ఇక్కడ బ్యాండ్స్ లా కనపడతాయండి. సో వీటిని కూడా చేయటం వల్ల ఏమవుతుందంటే నెక్ మళ్ళీ సాఫీగా తయారవుతుంది అనమాట.
ముఖంపై ముడతల్ని నివారించుకోవచ్చా?
కొన్ని విషయాలు పాటిస్తే కనుక మనం ఈ రింకిల్స్ని కొంత డిలే చేయవచ్చు అనమాట. మన చేతుల్లో కొంత ఉంటుంది, మన చేతుల్లో లేనిది కొంత ఉంటుంది. సుమారు మన చేతుల్లో ఏముంటుంది ఆలోచించవచ్చు. మన చేతుల్లో ఏంటంటే ఫేస్ మీద ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ప్రెషన్ చేసేటప్పుడు ఏంటంటే ఎక్సెసివ్గా ఎక్స్ప్రెస్ చేయటం అన్లెస్ మూవీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి తప్పదు. వేరేజ్ అదర్స్ కొంతమంది ఎక్స్ప్రెషన్ చేసేటప్పుడు కొంచెం కంట్రోల్డ్ ఎక్స్ప్రెషన్ చేయగలిగితే కనుక రింకిల్స్ లేటుగా ఫామ్ అయ్యే అవకాశాలు, ఆరు వచ్చినా కానీ తక్కువగా ఫామ్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట.
ఫేస్ లిఫ్ట్ ఫిల్లర్స్, బొటాక్స్ వంటి అత్యాధునిక ప్లాస్టిక్ సర్జరీల సాయంతో ముఖంపై ముడతల్ని ఎలా మాయం చేసుకోవచ్చో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం.